ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వంద రోజుల్లో ఏడు వందల శ్లోకాల పారాయణం ఈరోజు పద్నాలుగవ రోజు. రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలోని నలభై ఐదవ శ్లోకం నుండి యాభై ఒకటవ శ్లోకం వరకు. ఆత్మబంధులారా, గీతాప్రియులారా, నిన్న చెప్పుకున్నటువంటి శ్లోకాలలో భోగైశ్వర్య ప్రసక్తానాం తయా పహృత చేతస అంటే ప్రపంచము, ప్రాపంచిక విషయాలు, విషయభోగాలు వీటి మీదే ఆసక్తి కలవారు వారు తమ పహృత చేతస అంటే ఆత్మజ్ఞానాన్ని నశింపచేసుకుంటున్నారు. ఆ భోగాసక్త లాలసలో పడి అనేక రకమైనటువంటి బహుశాఖ అనంతాశ్చ అంతం లేని ఈ కోరికలతో కొట్టుమిట్టాడుతూ వేదాలలోని పూర్వమీమాంసలో ఉన్నటువంటి కర్మకాండ, ఉపాసనకాండ సాధనలోనే నిమగ్నమై స్వర్గభోగాలను అనుభవిస్తూ మానవ జన్మకు అంతిమ లక్ష్యమైన పరబ్రహ్మ ప్రాప్తిని కోల్పోతున్నారు. అంటే మోక్షాన్ని కోల్పోతున్నారు. ఆ పరంధాముని పదం చేరడానికి మనకు కష్టమవుతుంది. అందుకనే పరమాత్ముడు వారికి కోరికలు అనంతం అవటం వల్ల నిర్ణయాత్మక బుద్ధి, వ్యవసాయాత్మిక బుద్ధి అంటే పరమాత్మని ప్రాప్తించుకోవాలి, ఆత్మజ్ఞానాన్ని పొందాలి అనే నిర్ణయం దృఢంగా ఉండలేదు. అది లేకపోవడం వల్ల పరమాత్మ ప్రాప్తి కూడా, సమాధిని పొందడం కూడా కష్టమవుతుంది అని చెప్తూ ఏ విధంగా నడుచుకోవాలో ఈ నలభై ఐదవ శ్లోకంలో కృష్ణ పరమాత్ముడు, పరమాత్మ స్వరూపుడు, నేను అహం బ్రహ్మస్మిని అని ప్రకటించుకున్న ఏకైక అవతార పురుషుడు. త్రైగుణ్యా విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. కాబట్టి ఈ మూడు గుణాలు ఉన్నాయే, తమో రజో సత్వగుణాలు, అవన్నీ కోరికలు తీర్చుకోవడానికే ప్రపంచంలోకి పరిగెత్తూ ఉంటాయి. ఇవి ఈ కోరికల వల్ల మనిషి భవబంధాల్లో చిక్కుకొని మరల మరల జన్మలకు కారణమవుతున్నాడు. అందుకని ఆ మూడు గుణాలకు అతీతంగా ఎదగాలి. అంటే త్రిగుణాస్థితి, త్రిగుణాతీత స్థితిని ఎదగాలి. అంటే ఆత్మస్థితి, గుణాలకు అతీతంగా ఉండే స్థితియే ఆత్మస్థితి. ఆ ఆత్మస్థితిని పొందడానికి నిస్త్రైగుణ్యో భవార్జున, ఈ మూడు గుణాలు దాటాలి. దానికి మనం కొంత సాధన చేయవలసి ఉంటుంది. నిర్ద్వంద్వో, ద్వంద్వాలకు అతీతంగా ఎదగాలి. అంటే సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, మానవమానములు, నిందాస్తుతులు, ఇవన్నీ కూడా ద్వంద్వాలు. వీటిలో ఇరుక్కుపోకుండా, వీటిని పట్టించుకోకుండా సమత్వ బుద్ధంలో సమత్వ బుద్ధితో మనం వీటిని స్వీకరించాలి. సుఖం వచ్చినా పొంగిపోకూడదు, దుఃఖం కలిగినా కుంగిపోకూడదు. మానవమానాల్లో అలాగే శత్రుమిత్రుల పట్ల మనం సమంగా భావించి మెలగాలని, సమత్వ బుద్ధితో మెలగాలని కృష్ణ పరమాత్మ కూడా చెప్తారు. నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో, ఆ నిత్యము కూడా ఆ నిరాకార నిర్గుణ ఘన పరమాత్మ యందే మన ఏకీభావం ఉండాలి. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన, ఆ విశ్వమంతా వ్యాపించి సర్వలోక మహేశ్వరుడైన ఆ ప్రభు పరమాత్మ ఈశ్వర అల్లా పట్ల మనకు ఏకైక భావన ఉండాలి, అతన్ని ప్రాప్తించుకోవాలనే లక్ష్యం మనకు ఉండాలి అని పరమాత్ముడు నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ. ఇక యోగక్షేమాలు అనేవి పట్టించుకోక, యోగం అంటే సంపాదించుకోవటం, కూర్ కూర్చిపెట్టుకోవటం, యోగం అంటే దాన్ని దాచుకోవటం. కాబట్టి ఈ సంపాదించుకోవడం, దాచుకోవడం అనే విషయాల్లో నీ బుద్ధి ఎక్కువగా దాంట్లో నిమగ్నం అవ్వకూడదు. నిర్యోగక్షేమ ఆత్మవాన్, వీటికంతా అతీతంగా పరమాత్ముని సర్వస్వంగా, పరమాత్మని ఏకైక లక్ష్యంగా, పరమాత్మ ప్రాప్తియే ఈ జీవితానికి పరమార్థంగా భావించి నీవు ఆత్మవాన్గా ఎదుగు అర్జున అని చెప్పి కృష్ణ భగవాన్ ఈ శ్లోకంలో గొప్ప సందేశం ఇస్తున్నాడు. మరి ఇటువంటి స్థితిని పొందాలి అంటే, ఆత్మవాన్గా ఎదగాలంటే మనము ఈ ప్రాపంచిక విషయాలు చాలా అల్పములని, అవి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఇవ్వలేవని భావించి ఆత్మజ్ఞాని అంటే సంపూర్ణమైనటువంటి తృప్తినిచ్చి పరిపూర్ణమైనటువంటి పరమానందాన్ని ఇచ్చే ఆత్మజ్ఞానం వైపు మనము మళ్ళాలి. దాని యొక్క ఆనందము అనంతము, అపరిమితము, పరమాత్మానందము, పరబ్రహ్మానందము, దానివైపు మళ్ళాలి. ఈ ప్రాపంచిక విషయాలు ఇచ్చే ఆనందాలు, సంతోషాలు అల్పములే, క్షణ క్షణి క్షణికములే, నస్వరములే అని భావిస్తూ స్వామి ఈ శ్లోకము యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకి తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఆత్మజ్ఞాని అయిన వాడు, సర్వజ్ఞుడైనటువంటి మనిషి చిన్న చిన్న ఆనందాలకు అతను తల వగ్గడు. ఎందుకంటే ఆత్మజ్ఞానం అనేది అనంతమైనది, అపరిమితమైనది, నిత్యమైనది, సత్యమైనది కూడా. ఈ ప్రాపంచిక విషయాల వల్ల వచ్చే ఆనందాన్ని దానితో పోల్చలేం. అందుకని దీన్ని ఒక ఎగ్జాంపుల్తో స్వామి ఇక్కడ పోలుస్తున్నారు. మనకు చుట్టూ జలాశయము, మన చుట్టూ సంపూర్ణంగా జలాశయం ఉంది, నీళ్ళు ఎప్పుడు దొరుకుతాయి. అలాంటప్పుడు నీ చిన్న చిన్న గిన్నెలలో, బిందెలలో, పాత్రల్లో నింపుకోవడం అవసరం ఏముంది?
అంటే సంపూర్ణమైన ఆత్మజ్ఞానికి ఈ యొక్క ప్రాపంచిక చిన్న చిన్న అవసరాలు ఏముంటాయి? అందుకని ఆ సంపూర్ణ ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయమని చెప్పి ఈ చిన్న నలభై ఆరు శ్లోకంలో యావా అనర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అన్ని వైపులా జలములతో నిండి ఉన్న మహాజలాశయము అందుబాటులో ఉన్నవానికి ఈ చిన్న చిన్న జలాశయముల వలన ఎంత ప్రయోజనమో పరమాత్మ ప్రాప్తి నంది పరమానందమును అనుభవించు బ్రహ్మజ్ఞానికి వేదముల వలన అంతే ప్రయోజనం. అంటే వేదముల వలన అంటే వేదములో చెప్పబడినటువంటి పూర్వమీమాంసలో చెప్పబడిన కర్మకాండ, ఉపాసనా కాండాలు, అంటే యజ్ఞాలు, యాగాలు, పూజలు, నోములు, ఇవన్నీ కూడా స్వర్గ సుఖాల కోసమే, సుఖాల అనుభవం కోసమే కదా. ఇవన్నీ ఎక్కువగా అతనికి ఫలి సంతృప్తినివ్వవు అని చెప్తారు సార్. అదేవిధంగా కర్మలు ఏ విధంగా చేయాలి, కర్మయోగాన్ని ఏ విధంగా పొందాలి, కర్మబంధాలను ఏ విధంగా తొలుచుకో తొలగించుకోవాలి అన్న విషయానికి కృష్ణ పరమాత్ముడు చాలా నొక్కి చెప్తున్నారు. అంటే ఈ నిష్కామ కర్మయోగం అనేది ఈ భగవద్గీతలో కృష్ణ భగవాని బోధలో చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఆచరించే సర్వ విహిత కర్మలు, విహిత కర్మలంటే శాస్త్రయుక్తముగా తెలుపబడిన కర్మలను, పరమాత్మకు దైవానికి సంబంధించిన కర్మలను మనము ఏమి ఆశించకుండా నిర్వహించాలి. ఆ విహిత కర్మ అంటే నీకు హితమును కూర్చేవి. ఎప్పుడంటే నీ శ్రేయస్సు, నీ యొక్క పరమాత్మ ప్రాప్తికి, ఆత్మజ్ఞాన ప్రాప్తికి, నీ పరంధామానికి చేరుకునేటట్టుగా అవి నిన్ను హితమును చేకూరుస్తాయి. అటువంటి కర్మల్లో నువ్వు ఏమాత్రము ఫలములను ఆశించకూడదు అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అటువంటి కర్మల పట్ల ఒక మంచి శ్లోకం ఏంటంటే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భు మాతే సంగోస్త్వ కర్మణి. ఇది చాలా ప్రముఖమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి శ్లోకం. వాస్తవంగా మనము ఈ జన్మలన్నీ కూడా గత జన్మ కర్మల ఫలమే. గత జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మలు స్వార్థ భావనతో, నేను నాది అనే భావనతో పరమాత్మతత్వాన్ని ఆత్మతత్వాన్ని తెలుసుకోక మనం అజ్ఞానంతో చేసిన కర్మల ఫలమే మన జన్మలు. అంటే మన కర్మలే మన జన్మలు. అంటే గత జన్మలో చేసినటువంటి అజ్ఞానపు కర్మల వాసనల ఫలితంగా మనం ఈ జన్మలు పొందాం. అంటే మనం వాసనలు తెచ్చుకున్నాము.
మరలా ఈ జన్మలో భగవద్గీతను పట్టి జ్ఞానవంతంగా ఎదుగుతూ మళ్ళీ మళ్ళీ అటువంటి కర్మలను లేదంటే అటువంటి వాసనలను మళ్ళీ జత చేసుకుంటే అవి అవి కరగకుండా ఈ మానవ జన్మకు ఇచ్చినటువంటి గొప్ప సాధన ఏంటంటే గత జన్మ నుంచి తెచ్చుకున్న వాసనలను, కర్మలను, సంస్కారాలను కరిగించుకోవాలి. కొత్తగా స్వార్థభావంతో నేను నాద నేను నాది అనే భావంతో కొత్తగా వాసనలు పెంచుకోకూడదు. అవి కరిగిపోవాలి, ఇక్కడ తగిలించుకోకూడదు. దానివల్లనే మనకి ఆత్మజ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. అందుకలే కర్మలు చేయుట ఎందే నీకు అధికారం ఉంది, కానీ కర్మ ఫలములందు లేదు. కర్మలు చేయుట ఎంది, ఆ కర్మలు ఎక్కడి నుంచి వచ్చాయి? నీకు ప్రారబ్ధమైనవి, నువ్వు తెచ్చుకున్న ఆ వాసనలు, వాటి ద్వారా నువ్వు కర్మలు తప్పకుండా చేయాలి. మళ్ళీ ఫలాన్ని ఆశించావు అనుకో కర్మల పట్ల, మళ్ళీ వాసనలు అంటుకుంటాయి, మళ్ళా జన్మలకు కారణములు అవుతాయి. అందుకని కర్మణ్ణి వాధికారస్తే మా ఫలేషు కదాచ, ఎప్పటికీ నీకు ఆ కర్మ ఫలాల మీద హక్కు లేదు ఏనాటికి కూడా. అయితే కర్మ చేసిన తర్వాత ఫలం అనేది తప్పకుండా ఉంటుంది. అది కర్మ నియతి, పరమాత్ముని యొక్క ఆనతి. అందుకని ఫలాల మీద నీవు ఎప్పుడూ ఆశ ఉంచుకో. మా కర్మఫల హేతుర్భు, అదేవిధంగా నీవు కర్మఫలాలకి హేతుర్భు కావద్దు, హేతువు కావద్దు. అది కోరుకునే కర్మఫలాలను ఆశించి ఆసక్తితో కోరుకునే వాడివి కావద్దు. అదేవిధంగా సంగస్తోషూపజాయతే, సంగత్వమే అసలు వాసనలు. సంగత్వం అంటే అటాచ్మెంట్. ఈ అటాచ్మెంట్కి నువ్వు దూరంగా ఉండాలి అని శ్లోకంలో చక్కగా చెప్తున్నాడు స్వామి. కాబట్టి కర్తవ్యము, కర్తవ్య కర్మమును ఆచరించుటయందే నీకు అధికారం కలదు, ఎన్నటికి దాని ఫలములయందు లేదు. కర్మఫలములకు నీవు హేతువు కారాదు. కర్మలను మానుటయందు నీవు ఆసక్తుడు కావలదు. ఫలాపేక్ష రహితుడవై కర్తవ్య బుద్ధితో, అంటే it is my duty, కర్తవ్యం ఆచరించేటప్పుడు it is my duty, నేను నా డ్యూటీని నిర్వహించాలి అంతే అనే భావంతో నీవు కర్మలను ఆచరించాలని చెప్పి చెప్తున్నాడు. అంటే work is worship, not for fruits. కాబట్టి ఫ్రూట్స్ అనేవి మనకి కర్మ చేసిన తర్వాత తప్పకుండా లభిస్తాయి. నీ సంకల్పము, నీ భావన, నీ ఆలోచన కర్మఫలాల మీద ఉండకూడదు. కర్మఫలాల మీద నీ భావన ఉంటే కర్మ సరిగ్గా జరగదు.
అని పరమాత్ముడు ఇక్కడ చక్కగా చెప్తున్నాడు. మరి ఏ విధంగా చేయాలి అంటే యోగస్థ కురు కర్మాణి, అన్ని కర్మలు కూడా యోగస్థంలో ఉండి చేయాలి. అంటే సమబుద్ధిలో ఉండి చేయాలి, నిష్కామ కర్మయోగంలో ఉండి చేయాలి. నిష్కామ కర్మయోగం అంటే ఫలాలను ఏమి ఆశించని యోగం. కర్మఫలాలను కర్మలను కర్మఫలాలను పరమాత్మకు అర్పణ చేస్తూ కర్మలు ఆచరణ చేస్తే అది కర్మయోగం అవుతుంది. అటువంటి కర్మయోగ స్థితిలో నువ్వు కర్మలు చేయాలి. కానీ సంగత్యక్తా ధనంజయ, ఆ కర్మఫలాల పట్ల సంగత్వం అనేది ఎప్పటికీ త్యజించవలసినదే, వర్జనీయమే అని చెప్తూ ఆ ఆ కర్మలు చేసిన తర్వాత ఫలాలు సిద్ధించినా సిద్ధించకపోయినా సిద్ధ సిద్ధో సమోభూత్వా అండి, అటువంటి సిద్ధి అంటే సమత్వ బుద్ధితో ఉండాలి, నిష్కామ కర్మయోగం చేయాలి. అలాంటప్పుడు అటువంటి సమత్వ బుద్ధి యోగమే నిజంగా నీకు యోగమవుతుంది, కర్మబంధం ఉండదు. సమత్వం యోగ ఉచ్యతే. ఎప్పటికైనా కూడా నీవు యోగంలోనే కర్మలు చేయాలి. అంటే ఫలాపేక్ష రహితంగా చేయాలి, సమత్వ బుద్ధితో చేయాలి, పరమాత్మకు అర్పిస్తూ చేయాలి. ఈ మూడింటిని మనం జాగ్రత్తగా ఆలోచించుకొని కర్మలు చేయాలి. అందుకని తర్వాత శ్లోకాలు చెప్తారు స్వామి, ప్రతి కర్మలని మనం సమర్పణ చేస్తూ ఉండాలి, కర్మ ఫలాలను కూడా సమర్పణ చేయాలి. అప్పుడే అవి నిన్ను అంటుకోవు. కర్మలు కర్మ ఫలాలు ఎప్పుడైతే నీకు అంటుకోవో నిన్ను ఆత్మ వైపుకి నడిపిస్తాయి, ఆత్మజ్ఞాని వైపు నడిపిస్తాయి, ఆత్మకు ప్రతినిధినే చేస్తాయి. కాబట్టి నిష్కామ కర్మయోగము, సమత్వ బుద్ధియోగం అనేది చాలా ఆలోచించి చేయవలసింది. ఎప్పుడూ సమత్వంతోనే ఉండడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఇంకా ఈ సమత్వ బుద్ధియోగం యొక్క లాభ నష్టాల గురించి స్వామి ప్రకటిస్తూ, దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ. దూరేణ హెవరం కర్మ అంటే సకామ బుద్ధితో, అంటే కర్మ ఫలాలను ఆశించి చేసేవాడికి వాడికి యోగం సిద్ధించదు, వాసనలు అంటుకుంటాయి. అదే నిష్కామంగా చేసేవాడికి కర్మలను కర్మ ఫలాలను పరమాత్మకు సమర్పణ చేస్తూ ఫలాపేక్షరహితంగా సంకల్పంతో కర్మలు చేసేవాడికి చాలా తేడా ఉంది. నీవు సమయంలో నువ్వు బుద్ధౌ శరణం అన్విచ్చ సమత్వ బుద్ధియోగాన్ని ఆచ నువ్వు ఆశ్రయించాలి.
ఫలము సిద్ధించినా సిద్ధించకపోయినా నీ స్థితిలో మార్పు ఉండకూడదు. సిద్ధ సిద్ధో సమోభూత్వ, అదే బుద్ధౌ శరణమన్విచ్చ అంటే సమత్వ బుద్ధియోగాన్ని ఆశ్రయించి నువ్వు ఎప్పటికి కూడా కర్మఫలాల మీద ఆపేక్ష ఉండకూడదు. అది చాలా హీనమైనది. అదే చెప్తాడు స్వామి, కృపణ ఫలహేతవ, కర్మఫలాలని ఆశించేవాడు అల్పుడు. కృపణ అల్పుడు. కర్మఫలాల మీద ఆశ లేకుండా విహిత కర్మలను ఆశించేవాడే ఆత్మజ్ఞాని అవుతాడని, కర్మఫలాల మీద ఆశ పెట్టుకొని కర్మలు ఆచరించేవాడిని కృపణ అల్పుడు అని చెప్తున్నాడు. ఈ విధంగా మనం ఎప్పటికి కూడా ఏ కర్మైనా కూడా సమత్వ బుద్ధిని, నిష్కామ కర్మయోగాన్ని దృష్టిలో పెట్టుకొని కర్మలు చేయమని కృష్ణ భగవానుని ఆదేశం. అదేవిధంగా మన చేసే కర్మలు నైపుణ్యంగా చక్కటి ఫలితాలను ఇవ్వాలి అంటే ఆ కర్మల యోగంలో ముగించాలి, యోగంతో ముగించాలి. కర్మ కౌశలం, మన కర్మలు నైపుణ్యంగా సమర్థవంతంగా చక్కగా నెరవేరాలి అంటే ఎలా చేయమంటారు? బుద్ధియుక్తో జహాతీహే ఉభే సుకృత దుష్కృతే. ఎప్పుడైతే నువ్వు నిష్కామ కర్మయోగంలో సమత్వ బుద్ధితో కర్మలు ఆచరిస్తావో ఆ కర్మల పట్ల ఉండే సుకృతే దుష్కృతే అంటే లాభములు నష్టములు, దాని చెడు ఫలితములు మంచి ఫలితములు, అవి ఇక్కడే సమసిపోతాయి. అవి నీ మో నీవు మోసుకు వెళ్ళని అవసరం లేదు. అంటే మన యొక్క మోక్షానికి కైవల్యానికి ఈ నిష్కామ కర్మయోగము సమత్వ బుద్ధియోగము దారులు మనకి ఓపెన్గా మనకి దారిని ఇస్తాయి, ఏమి అడ్డంకులు రావు. ఎప్పుడైతే నువ్వు ఫలాన్ని ఆశించావో నీ యొక్క మోక్షానికి ఇవి అడ్డుపడుతూ ఉంటాయి అని కృష్ణ పరమాత్ముడు తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం. కాబట్టి ఆ సమత్వ బుద్ధి యోగంతో చేసే కర్మలే నీకు కౌశలము అంటే చక్కగా నేర్పు. అంటే వివేక వివేకవంతుడైనటువంటి యోగి కర్మలను నిష్కామంగా చేస్తూ సమత్వ బుద్ధితో చేస్తూ అన్ని కర్మఫలాలను పరమాత్మకు సమర్పిస్తూ ఉంటే ఆ కర్మ చాలా నేర్పుతో కూడినది. ఆ వ్యక్తి కర్మలు ఆచరించడంలో మంచి నేర్పరి అని చెప్పి కృష్ణ పరమాత్ముడు మళ్ళీ నిష్కామ కర్మయోగము సమత్వ బుద్ధి యోగం గొప్పతనాన్ని చెప్తున్నాడు. ఇక నిష్కామ కర్మయోగంలో ఇంకా ఆచరించవలసిన పద్ధతులు ఏంటంటే, కర్మజం బుద్ధియుక్తాహి ఫలం త్యక్త్వా మనీషిణః. ఇది చాలా ఇంపార్టెంట్. ఫలం త్యక్త్వా, ఎప్పుడు కూడా కర్మల ఫలాల్ని సమర్పించేస్తూ ఉండాలి పరమాత్మ. మనం కర్మ చేశాము, కర్మ ఫలాన్ని పరమాత్మ సమర్పయామి, పరమాత్మార్పణమస్తు అని కర్మఫలాల్ని సమర్పించాలి. ఎందుకంటే ఆ కర్మఫలము మనము అనుకున్నంతగా రాకపోతే మన మనస్సు ఆందోళన చెందుతుంది, బాధపడుతుంది. కాబట్టి అలాంటి స్థితి రానికుండా నీవు ఎప్పుడు కర్మఫలాల్ని సమర్పణ చేస్తూ ఉండాలి, దాని మీద ఎక్కువగా మనసు పెట్టవద్దు అని చెప్పి కర్మజం బుద్ధియుక్తాహి ఫలం త్యక్త్వా మనీషిణః. అటువంటి సమర్పణ చేస్తూ ఉంటే అది నీకు ఎంతటి ఫలం ఇస్తుందో పరమాత్మ ఇక్కడ చెప్పాడు. జన్మ బంధం ఏమన్నాడు? జన్మ బంధ విముక్తు వినిర్ముక్తాహ అంటే మరల మరల జన్మ పరంపరలు మనకు ఉండవు. జన్మ నుంచి పునర్జన్మ నుంచి మనకి బంధాన్ని విముక్తి చేస్తున్నాడు స్వామి. నువ్వు జస్ట్ ఏం లేదు, కర్మలు చేసేటప్పుడు ఆ కర్మఫలాలని పరమాత్మార్పణమస్తు అని సమర్పణ చేస్తూ ఉంటే, అంటే కర్మలు సమత్వ బుద్ధియోగంతో ఆచరిస్తూ నిష్కామంగా చేస్తూ పరమ ఫలాలని పరమాత్మకు సమర్పిస్తూ ఉంటే అది ఆ కర్మలు నేర్పరితనంగా అవుతాయని చెప్పారు. అటువంటి నేర్పరితనంతో ఉన్నటువంటి ఆ కర్మలు నీకు జన్మ బంధాలను, అంటే నీకు మరలా జన్మ బంధాల నుంచి విముక్తిని గాంచుతాయి అని చెప్పి స్వామి. అంతేకాకుండా ఆ బంధాల నుంచి, జన్మ బంధాల నుంచి, మరుజన్మ బంధాల నుంచి విముక్తి చేసి గత్యంతనామయం ఆ పరమాత్మ యొక్క ప్రాప్తిని, మోక్షాన్ని, కైవల్యాన్ని ప్రాప్తింపచేస్తాయి. కాబట్టి నిష్కామ కర్మయోగంలో అంత గొప్ప మహత్యం ఉంది మానవ జన్మకు. అంతే. దాంతోపాటుగా మనం ఈ యాభై ఒక్క శ్లోకాల వరకు మనం నేర్చుకున్నది ఏంటంటే, ఆత్మవానుగా ఎదగటం, నిష్కామ కర్మయోగంలో కర్మలు చేయటం, సమప సమత్వ బుద్ధితో ఉండడం, మన కర్మలను కర్మఫలాలను పరమాత్మకు నిత్యము సమర్పణ చేస్తూ ఉండడం. దీ దీనివల్ల మనము అత్యంత శ్రేష్టమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని పొందుతాము. ఆ తర్వాత పరమాత్మ ప్రాప్తిని పొందుతాము. మరల మళ్ళా జన్మలకు మనము కారణము కాకూడదు. అది మన పరమపదాన్ని మనం చేరగలుగుతాం. మనం కర్మలు చేయుటయందే మనకు అధికారం ఉంది, కానీ కర్మ ఫలాల మీద ఏనాటికి అధికారం లేదు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు.